బండి ఎవరు తమ్ముడిది? నెంబర్ ప్లేట్ లేదు దీనికి. నెంబర్ ప్లేట్ బదులు ఏమేం ఇది?
అది పాతదండి నెంబర్ ప్లేట్.
మహేష్ బాబా. ఈ గొట్టం ఏంటి మరి? సైలెన్సర్ తాళం తీసి మిడి స్టార్ట్ చేసి బండి స్టార్ట్ చేయి ఒకసారి. స్టార్ట్ చేయి. బా ఏంటిది? ఏ ఊరు మీది? ఏమండి?
uyyuru sir.
Uyyuru. ఎక్కడికి వచ్చారు?
అత్తగారు
అత్తగారింటికి. న్యూలీ మ్యారీడా? ఎన్ని రోజులు అవుతుంది?
1 week. 1 week.
1 వీకే, జస్ట్ 1 వీక్ అయింది. ఉయ్యూరులో ఎలా లేకపోయినా బండి నడుస్తుంది అక్కడ? అంటే ఏమి లేకపోయినా, నెంబర్ ప్లేట్ లేకపోయినా ఎవరు పట్టించుకోరా? నెంబర్ ప్లేట్ పోన్లే అంటే అక్కడ హెల్మెట్ కంటే ఎవరు అడగరేమో అక్కడ.
హెల్మెట్ అడగదు.
అడగరా? మరి సిటీకి వచ్చినప్పుడు కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి. అలాగని చెప్పి అక్కడ కూడా పెట్టుకోవాల్సిందే. హెల్మెట్ అడగట్లేదు కానీ పెట్టుకోకుండా ఉండకూడదు. హెల్మెట్ ఎవరి కోసం పెట్టుకోమంటున్నారు? మనం మీకోసమే, మన కోసమే పెట్టుకుంటాం మనం. ఏదైనా జరగరాంది అంటే రోజు జరుగుతాయని కాదు, జరిగితే మన ప్రొటెక్షన్ ఏంటన్న ఉద్దేశంతో పెట్టుకుంటాం తప్ప మనం రోడ్డు మీద వెళ్తుంటే రోజు యాక్సిడెంట్లు అయిపోతానన్న ఉద్దేశంతో కాదు కదా. కొత్తగా పెళ్ళైంది మీకు, 10 కాలాల పాటు చల్లగా ఉండాలి. మ్యారేజ్ చేసుకుని మీ వైఫ్తోని తర్వాత పుట్టే పిల్లలతో కూడా అలా ఉండాలంటే మనం ఏం చేయాలి? మనం మినిమం ఏ అయితే ఉన్నాయో అవి కూడా పాటించాలి కదా. మీ దగ్గర లైసెన్స్ కూడా లేదు. పోనీ మైనరా అంటే మైనర్ కాదు మీరు. 26? 26. మరి ఇన్ని వైలేషన్స్తో ఏం చేయాలండి మీ బండి? నేను ఫైన్ల గురించి తెలుసా మీకు? పోనీ దేనికి ఎంత ఫైన్ పడుతుంది ఏంటంది? లైసెన్స్ లేకపోతే 5,000 రూపాయలు ఫైన్ పడుతుంది తెలుసా విషయం? ఈ నెంబర్ ప్లేట్ లేకుండా అసలు విజయవాడలో ఈ సిటీలో బండే వదలం మేము. నిన్నే ఒక మ్యాగ్నెటిక్ నెంబర్ ప్లేట్ ఒకటి పట్టుకున్నాం, బండి సీజ్ చేసాం. అది సేమ్ మీలాగే అతని దగ్గర కూడా లైసెన్స్ లేదు. మీరేమో విజయవాడ అల్లుడు అంటున్నారు మళ్ళీ. మీకు మేము ఎలా మర్యాద చేయాలో మాకు అర్థం అవట్లే. ఏం చేయమంటారు మీరు చెప్పండి? ఏం చేద్దాం? ఫైన్ కట్టుకుని వెళ్ళిపోతారా? చెప్పండి ఏదోటి. నేను ఫైన్ కట్టుకోగలను, కట్టుకోలేను, లేకపోతే ఇప్పుడు ఈ సైలెన్సర్ ఏదైతే ఉందో ఇది ఇప్పించేసి నార్మల్ సైలెన్సర్ వేసుకుని కొత్త హెల్మెట్ కొనుక్కుని మీకు బిల్లు చూపించి వెళ్తాను, ఏదో ఒకటి చెప్పండి. ఏం చేస్తారు ఏమండి?
Normal sir.
Normal silencer ఇప్పుడే వేయించాలి. ఈ సైలెన్సర్ తీసి మాకు ఇవ్వాలి, నెంబర్ ప్లేట్ వేయించుకోవాలి, హెల్మెట్ కొనుక్కుని దాని యొక్క బిల్లు నాకు చూపించాలి. చూపిస్తారు కదా? ఓకే, ఇంకో ఛాన్స్ ఇద్దాం మనం. ఎందుకంటే మన విజయవాడ అల్లుడు కాబట్టి మీ అన్నీ కొనుక్కు తీసుకొచ్చి దీనికి ఫిట్ చేసి ఇది వేసి సరికి నీకు ఛాన్స్ ఇస్తాం మేము. ఓకే, వెళ్ళండి.
మూడు.